ఒకటేనన్న జీవితంలో సింహాలన్నీ ఉన్నాయన్న, ఓ పక్క అన్ని గాడిదలు ఉన్నాయన్న, రెండు ఫైటింగ్ పెట్టాం, ఇట్లా పెట్టాం. ఎవరు గెలుస్తారా నిజం చెప్పు, నిజం చెప్పు.
సింహాలు
కదా. ఈ సింహాల టీంలో ఈ గాడిదని తీసుకొచ్చి ఒకటిని కెప్టెన్గా పెట్టి, ఈ గాడిదల టీంకి తీసుకొచ్చి సింహాన్ని పెట్టి పోటీ చెప్పి నడిపించేవాడు ఒక దమ్మున్న దమ్మున్నాడై ఉండాలి, నడిపించేవాడు దమ్మున్నాడై ఉండాలి.
Correct correct.
సింహాలందరికీ వాడు కెప్టెన్, గా సింహాలన్నీ ఉంటాయి. గాడిద ఏ మీరు అందరూ వెనక్కి తిరగండి నన్ను సింహాలన్నీ వెనక్కి తిరుగుతాయి. ఈ సింహం మీరు అన్నీ వెనకాల అంటే అది గుర్తుపెట్టుకో.
గాడిదలన్నింటినీ పరిగెట్టేస్తుంది.
అంటే నడిపించే నాయకుడు, శాసించేవాడు, Hero వాడు, అది ఉండాలి.
That matters, that matters. ఎస్, హండ్రెడ్ పర్సెంట్.
వాస్తవా కాదు అది?
ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్లోకి వచ్చినప్పుడు ఆయన ఏ విధంగా లీడ్ చేశారు, ఏ విధంగా స్ట్రాంగ్.
నడిపించే కెప్టెన్, నడిపించే ఇప్పుడు సినిమా హీరో అనేవాడు వ్యాపారం, ఆయన కరెక్ట్గా ఉండాలి.
అవును,
ఎంతమంది పక్కన ఏమున్నా కానీ లైఫ్ లాగా వెళ్ళిపోతాడు కదన్నా.
అవును, హండ్రెడ్ పర్సెంట్ లాక్కెళ్తారు.
అంతే. నువ్వు అద్భుతం, the best oh director, the peak director ఒకరిని పెట్టి, ఒక అద్భుతమైన ఫైట్ మాస్టర్ని పెట్టి, అద్భుతం అసలు ఇండియాలో వరల్డ్లో the best graphic వాడిని పెట్టి, the best dance మాస్టర్ని పెట్టి, అద్భుతమైన టీంని పెట్టి, పేర్లు ఎందుకులే, ఒకరిని హీరోగా పెట్టి సినిమా తీసి ఆడిద్దా?
కాదండి, మీరు కూడా మొహమాట పడితే ఇంక మీడియాలోని ఎలాగండి?
మొహమాటం కాదన్న, కాదు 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 మొహమాటం బాధపడకూడదా?
నాకు అర్థం కావట్లేదు. అదేలే అదేలే అదే అంటే సెటప్ని బట్టి హీరో, అదే సెటప్ని బట్టి హీరో.
బాధ ఉండాలి. అదే హీరో హీరో దమ్మున్నాన్ని పెట్టి అందరు కొత్త పెట్టి బ్లాక్ బస్టర్ కొట్టచ్చు,
అవును, కొట్టచ్చు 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 హండ్రెడ్ పర్సెంట్.
అంతే కదన్నా. ఏముంది ఎప్పుడు
మీరు చెప్పినవన్నీ నేను చెప్పాను కదా, ఎప్పుడు మీరు నేను ఫోన్లో మాట్లాడినా ఇదే మాట అంటాను. మీరు మాట్లాడే మాటలన్నీ అక్షర సత్యాలు, ఆణిముత్యాలు.
ఊరికే ఇప్పుడు
నాకు వాటికి రూట్ దొరికింది. అంటే ఈయన నార్మల్గా ఎవరి దగ్గరికైనా ఏదైనా ఫిలాసఫర్ దగ్గరికి, ఒక ఆధ్యాత్మిక గురువు దగ్గరికి వెళ్తుంటాడా, లేకపోతే ఇతనే
ఆత్మ దగ్గర గురువు ఫిలాసఫర్ దగ్గరికి వెళ్ళే టైం నాకు ఉండదన్న.
అదే అన్న ఇంత బాగా ఒడుపుగా ఎలా మాట్లాడు. నాకు మార్నింగ్ ఇవాళ సమాధానం దొరికింది. ఆ గది నిండా పుస్తకాలే.
అన్న
నేను మా వాళ్ళకి చెప్పా, షూట్ చేయండి అవన్నీ చూపిద్దాం ప్రపంచానికి అని చెప్పి.
అది కాదు,
ఎందుకంటే లేకపోతే నాలెడ్జ్ అన్నది అది ఊరికే ఏదో అడవిలో చెట్టులా పెరిగేది కాదు. నాలెడ్జ్ అన్నది దానికి చిన్న పెంపకం, దానికి ఒక చిన్న నారు నీరు ఉంటేనే నాలెడ్జ్ పెరుగుతూ ఉంటుంది. దాంట్లో ఉండే ఒక పరిమళం
మాట తీరు ఏముందన్న ఇక్కడ, మాట జనాన్ని అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుందన్న. తెలిసి తెలియకుండా నన్ను మాట్లాడటం చాలా ఈజీ అని చెప్పే కానీ చాలా ఈజీ చెప్పే కదా.
చాలా ఈజీ. ఇందాక మొదటే చెప్పారు కదా మీరు, మాట అనడం ఏముంది,
ఈ ఊరికే మాట నువ్వు తెలిసి వాడితో సమాసం చేసి, వాడితో ఫ్రెండ్షిప్ చేసి, వాడితో దగ్గర ఇంటరాక్ట్ అయ్యి వాడి వాడి వల్ల నువ్వు నష్టపోయి మాట్లాడటం వేరు. ఎవరో పలానాడు పలానాడు ఎక్కడో ఉన్నాడు ఆడమ్మా అంటే తప్పు కదా.
మీ మీ విషయంలోనే జరిగింది అది. ఒక ఆఫీస్లో మీ గురించి టాపిక్ వచ్చినప్పుడు
ఇవన్నీ అన్నా ఇవాళ రేవంత్ రెడ్డి గారి గురించి వంద మంది మాట్లాడుకుంటారు, పవన్ కళ్యాణ్ గురించి లక్ష మంది మాట్లాడుకుంటారు, చంద్రబాబు గురించి మరి మాట్లాడుకుంటారు.
అవును. లక్ష మంది ఎన్ని కోటి మంది మాట్లాడు.
అవన్నీ మనం ఎక్కడ పట్టించుకుంటాం?
కానీ ఇంకొక ముఖ్య విషయం అండి, మీరు ఈ రోజున అసలు మామూలుగా ఒక చిన్నపాటి నటుడుగా సినిమా ఇండస్ట్రీలోకి వచ్చి అసలు అందరికీ కళ్ళు తిరిగే రేంజ్లో పవన్ కళ్యాణ్ ప్రొడ్యూసర్ అయిపోయి బ్యాక్ టు బ్యాక్ ఆయనతో తీసి, వెంటనే జూనియర్ ఎన్టీఆర్తో తీసి, ఓ పక్కన నటుడు, ఓ పక్కన నిర్మాతగా ఒక స్థాయికి.
ఆ, ఆ. ఉమ్.
Bandla Ganesh అంటే తెలియని తెలుగువాడు ఎవడైనా ఉన్నాడా?
ఉమ్.
హిందీ వాడు ఎవడైనా రాష్ట్రాల్లో ఉంటే నాకు తెలియదు, కానీ తెలుగువాడు ఎవడైనా ఉన్నాడా Bandla Ganesh అంటే తెలియని వాడు ఎవడైనా?
ఉమ్. ఉమ్. లేడన్న.
అంత పాపులారిటీ అన్నది అసలు ఈ ప్రయాణం ఇది ఎలా సాధించారు? అసలు మీ వెనకాతలు ఉన్న విజయ రహస్యం ఏంటంటే ఒక్క మాట చెప్పండి నాకు.
ఏ నేను I'm a failure man. మళ్ళా చెప్తున్నా, నేను మీరు అనుకున్నట్టు సక్సెస్ఫుల్ మనిషిని కాదు. నేను ఫెయిల్.
ఏ ఏ విషయంలో ఫెయిల్యూర్ అండి మీరు?
అరే నేను నాకున్న తెలివికి, నాకున్న లౌక్యానికి, నాకున్న దానికి నేను ఎక్కడుండాలన్నా? నేను ఎక్కడుండాలి చెప్పు? నేను తెలివిగా పుట్టడమే నాది చేసుకున్న పాపమా? ఏం నాకున్న తెలివికి, నాకున్న దానికి, నాకున్న సినిమా మీద నాకున్న కమాండ్ ఎవడకు లేదన్నా? నాకు తెలుసు కదా. ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ గురించి నేను చెప్తా. నా- ఆ, నువ్వు సినిమా డబ్బు ఒక్కటే పెడితే సినిమా తీయటం కాదు కదన్నా. సినిమా అంటే ఏం చెప్పు? ఇరవై నాలుగు క్రాఫ్ట్ల గురించి టక్క టక్క చెప్పు. కథ స్త్రీ పెట్టిన దగ్గర నుంచి ఫస్ట్ కాపీ తీసేదాకా ఏ రోజు ఏమవుద్దో నేను చెప్పగలుగుతా.
అవును, మీకు నాలెడ్జ్ ఉంది, నో డౌట్, దానిలో డౌట్ లేదు.
ఆ, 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 ఏ ఏ ఏ చిన్న ఏ చిన్న ట్రాక్లో, ఏ మిక్సింగ్లో మిస్ అయినా, ఏ ఎఫెక్ట్ మిస్ అయినా, ఏ డబ్బింగ్ వాయిస్లో వచ్చినా, ఏ సెట్లో బాగోపోయినా, ఏ కాస్ట్యూమ్ బాగోపోయినా, ఏ మేకప్లో ఎక్కడున్నా, ఏ చిన్న పొరపాటు జరిగినా సినిమా మీద ఇంపాక్ట్ ఉంటుంది.
లేకపోతే పవన్ కళ్యాణ్ లాంటి హీరో ఎందుకు డేట్లు ఇస్తారండి? ఏది పాడైనా ఏది పాడైనా హండ్రెడ్ పర్సెంట్ చాలా దుష్ప్రభావం చూపిస్తుంది సినిమా మీద.
ఉమ్. ఉమ్. ఒక అద్భుతంగా రాజమౌళి గారి సినిమాలో సీజీ అద్భుతంగా ఉంటుంది, వేరే సినిమాలు అప్ టు మార్క్ ఎందుకు ఉండలేదు, చేసిన వాళ్ళే చేస్తున్నారంటే కమాండ్ ఉండాలి, దాని మీద పట్టు ఉండాలి.
కానీ ఎక్కడ వాళ్ళే ఆల్మోస్ట్ ఆ కమాండ్, ఆ టైము, కాన్సన్ట్రేషను.
ఉమ్, ఉమ్.
ఈ ఇప్పుడు ఎక్కడ మీరు అసలు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినంత వరకు గాడి తప్పారండి?
ఉమ్. నేనేం గాడి తప్పలా సినిమా గ్యాప్ ఏంటంటే గ్యాప్ గ్యాప్ ఇద్దామని టెంపర్ తర్వాత అనుకున్నాను, ఎందుకో అది మనకి అయింది.
గాడి తప్పడం ఇన్ the sense.
కా- సినిమా అన్నా, సినిమా అనేది నా మదర్ అన్న, మా అమ్మకి నేను దూరం అవటం అవుద్దా?
అవును,
ఎట్లా అవుద్ది చెప్పు?
మీరు నోరు మూయించేస్తారు చాలా సులభంగా.
ఆ, ఇంకా ఎట్లా అవుద్ది చెప్పు? ఆ, మా అమ్మకి నాకు సంబంధం లేదు అంటే కుదురుద్దా?
కుదరదు.
అమ్మ అమ్మే, సినిమా సినిమానే. ఇవన్నీ కదా ఈ చిన్నమ్మలు పిన్నమ్మలు ఇవన్నీ ఉంటారు పోతారు వీళ్ళందరూ. <laughs> మదరే కదా, తొమ్మిది నెలలు కని కన్న తల్లి తల్లే కదన్నా.
<laughs>
ఉమ్, ఉమ్, um.
చాలా చాలా గొప్ప. అంటే it is a me interview చూసిన వాళ్ళకి కూడా
నాకు ఇష్టం సినిమా తీయటం ఇష్టం, సినిమా రంగంలో ఉంటే ఇష్టం. ఉమ్. నేను నాకు రంగం నేను వచ్చింది అన్న నిజంగా చెప్తున్నా, నేను సినిమా రంగంలో ఏ ఎవరిని పొగడయ్యే మెహర్బానీ కోసం కాదు, నా చిరంజీవి నేను సినిమా కేవలం నేను నిజంగా చెప్తున్నా, నేను సినిమా రంగం వచ్చిందే చిరంజీవి గారిని చూడటానికన్నా.
ఎప్పటి నుంచి
నేను హైదరాబాద్ వచ్చి మా చిరంజీవి చూడొచ్చు హైదరాబాద్ వెళ్తే అన్న ఫీలింగ్తో షాద్నగర్ నుంచి వచ్చాను.
అవును. నాకు తెలుసు, నాకు అది నాకు తెలుసు, అది నాకు తెలుసు, అది నాకు తెలుసు.
వంద కదా వంద సార్లు అని ఉంటా నేను ఆయన చూడటానికి.
ఎస్,
ఆయన చూడొచ్చా, ఆయన చూడొచ్చా, ఆయన ఎంత గొప్పోడంటే అన్న, మాస్టర్ షూటింగ్ ఇది గుర్తుపెట్టుకో, మాస్టర్ షూటింగ్లో ఎక్కడ శ్రీశైలం డ్యామ్ మీద షూటింగ్ చేసాం.
తెలుసు. అన్నపూర్ణ స్టూడియోలో సార్.
సాంగ్ అయిపోయింది. అయిపోయినాక ఆయన క్యారివ్యాన్లో ఆయనకు ఒక బస్సు ఉండేది, బస్సు ఎక్కించుకున్నారు.
అవును, ఆయనే మొట్టమొదటి ఉన్న క్యారీవ్యాన్ ఉన్నది ఆయనకే.
ఏ ఆయన హైదరా ఇండస్ట్రీ తెలుగు ఇండస్ట్రీకి స్టైల్ తీసుకొచ్చింది ఆయన అన్న.
ఆయనే.
ఏ అమ్మ ఎవడు ఏదో మాట్లాడతారని
ఇప్పుడు అందరిదే, అందరూ క్యారీవ్యాన్లు అంటున్నారు కానీ
స్టైల్ చిర ఇట్లా ఉండొచ్చు. అప్డేట్ యాపిల్ యాపిల్ ఫోను ఏంటో మెగాస్టార్ అది.
ఎప్పటికప్పుడు అప్డేట్ అయిపోతుంటుంది, ఆటో అప్డేట్ అది.
యాపిల్ ఫోన్ ఏందో మెగాస్టార్ అది, చిరంజీవి గారు అది.
Perfect perfect.
ఆయన కారెక్కాం ఎక్కించుకున్నాడు. అప్పుడు చిరంజీవి గారితో గడపటం అంటే ఏంటప్పుడు అంత బాగుండేవాడు ఆ షూటింగ్ టైంలో. కారు ఎక్కితే ఆయన అంత గొప్పవాడంటే పాపం చచ్చిపోయి ఎక్కడున్నాడు. నేను, వేణుమాధవ్, ఉత్తేజ్, తిరుపతి ప్రకాష్, నలుగురివి, శివాజీ, ఐదుగురు ఉన్నాం.
శివాజీ కూడా ఉన్నాడు.
అసలు మాట్లాడుకుంటూ వస్తుంటే ఆయన మాతో పిల్లాడైపోతాడు కదా, ఆయన అప్పుడు ఇంటికి పిలిచి ఆయన అట్లా బాగుండేవాడు కదా. పిలుస్తుంటే పాపం శివాజీ వాడు గుర్తుందో లేదో నాకు తెలియదు. అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం మేము పర్వాలే వినోదం యాక్ట్ చేసాం కొంచెం. నేను ఎప్పుడూ నాకు నాకు భగవంతుడి వల్ల నేను మంచి హ్యాపీ, నాకు ఏ విధమైన ఆర్థిక ఇబ్బందులు నాకు ఉండేవి కాదు, ఉండవు కూడా. నాకు నాకు అంత ప్లానింగ్ ఉంటుంది నాకు. ఉంటే వీడియో చెప్తే గబక్కన లేచి ఆ క్యారివ్యాన్లో ఆ బస్సులో పైన ఒకటి ఓ డాష్ బోర్డ్ లాంటి దాన్ని తీసి ఒక చిన్న బ్యాగ్లో తీసి ఓ పదివేలు ఎంత డబ్బులు ఎంత ఉన్నాయన్న, ఎంత ఇరవై ఐదేళ్ల కిందట
ఎప్పుడు ఇరవై ఐదు కన్నా ఎక్కువ మాస్టర్.
ఎక్కువ అనుకుంటా మాస్టర్ గారు తీసి ఆ కట్ట ఆడికి ఇచ్చి ఉంచుకొని ఇచ్చాడు శివాజీకి చిరంజీవి గారు.
ఎవరికి? శివాజీకి.
మా నాకైతే అన్న అసలు ఈయన మనిషేనా, ఈయనమ్మ దేవుడా అంటే ఏంటన్నా ఒక నిమిషంలో అన్నీ ఉంచుకోరా, ఉంచుకో శివ ఉంచుకో అని జేబులో పెట్టాడా.
గ్రేట్ నిజంగా. I I know lot many things అట్లా ఆయన గురించి.
మరి వీళ్ళమ్మ ఊరకే పెద్ద ప్లానింగ్ ప్లానింగ్ చేస్తే ప్రాజెక్ట్ కట్టొచ్చు అన్న, బ్లాక్ బస్టర్ కొట్టలేమన్నా
అబ్బా, what what a word, what a word.
కాదన్నా. ప్లానింగ్ చేస్తే ప్రాజెక్ట్ కట్టొచ్చు, మంచి విల్లాస్ కట్టొచ్చు, <laughs> ప్రా ప్లానింగ్ లేసి మాస్టర్ ప్లాన్ వేస్తే ప్రాజెక్ట్ కట్టొచ్చు, పొలం కొనొచ్చు, కానీ బ్లాక్ బస్టర్ ఎట్ట కొడతా కొడతా ఉన్నా అంతేగాని అది అది చిరంజీవి గారు.
Blockbuster కష్టం, బా ఓ బిల్డింగ్ కట్టచ్చు కానీ. So really so nice of you Ganesh Babu గారు.
అందుకని బాయ్ అన్న, thank you.
మీరు ఈ టైంలో అంటే మీకున్న గొడవలు హడావుళ్ళ మధ్యలో మా హిట్ టీవీకి ఇంటర్వ్యూ ఇచ్చి
నేను హిట్ టీవీకి ఇలా నాగేంద్రానికి ఇచ్చా. మళ్ళీ నేను నేను అదే మళ్ళీ రేపు నన్ను వంద మంది అడిగినా నీకు ఎందుకు ఇవ్వాలంటే నీకు నేను అప్పున్నా, నీకు ఎప్పుడో మాట ఆ అన్నకు మాట ఇచ్చాను, పాపం బాగోదు పెద్ద మనిషి, ఎందుకంటే మీరంటే నాకు చాలా గౌరవం అన్న.
<laughs> మాట. Thank you.
నువ్వు నిన్ను జనం నిన్ను ఎందుకో అంటే కొందరికి కొన్ని ఉంటాయి అన్న మనకి. నన్ను కూడా వంద మంది హే ఆడు అంటారు. ఈ ఆడికి ఏం తెలుసు అన్న, ఎల్కే గాడికి వాడికి ఏం తెలుసు నా గురించి, నా నైజం ఏం తెలుసు, నా క్యారెక్టర్ ఏం తెలుసు. నన్ను అనేవాడికి అర్హత ఉండాలిగా ఆ, వాడికి అర్హత ఉంది.
మరి.
అట్లాగే మిమ్మల్ని అనేవాడికి కూడా మీ గురించి ఏం తెలుసు, మీ చదువు ఏంది, మీ సంస్కారం ఏంది, మీ సభ్యత ఏంది, what is Nagendra Babu అనేది నాకు తెలుసు. కాబట్టి I respect you, I love you. మీరు బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Really thank you sir, thank you so much Ganesh Babu garu.
Bye అండి.
Thank you very much.
Thank you అన్నయ్య.